మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా జీహెచ్ఎంసీ కార్యాలయంలో అనిశా అధికారుల తనిఖీలలో చర్లపల్లి ఏఈ స్వరూప రెడ్ హ్యాండెడ్గా చిక్కారు. రోడ్డు కాంట్రాక్టర్ రామ్రెడ్డి అనే వ్యక్తి నుంచి 28 లక్షల బిల్లులు జారీ చేయడానికి 2 లక్షల రూపాయలు డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి పేరును వినియోగించుకుని 2 లక్షలు డిమాండ్ చేసినట్లు బాధితుడు తెలిపాడు. ఈ నేపథ్యంలోనే ఏసీబీ అధికారులను ఆశ్రయించినట్లు బాధితుడు వెల్లడించారు. బిల్లులు చెల్లించేందుకు 1,20,000 ఒప్పందం కుదుర్చుకుని బాధితుడు తమను ఆశ్రయించడంతో డబ్బు తీసుకుంటుండగా ఏఈ స్వరూపను పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ వివరించారు. ప్రజలను లంచాలతో ఒత్తిళ్లకు గురిచేసే ఉద్యోగులపై టోల్ ఫ్రీ నెంబర్లు, సోషల్ మీడియా ద్వారా స్వేచ్ఛగా ఫిర్యాదు చేయొచ్చని డీఎస్పీ విజ్ఞప్తి చేశారు.
డబ్బులు ఇవ్వకపోతే పని చేయొద్దు అంటుంది. ఆమె దగ్గర రెండు సైడ్లు ఉన్నాయి, ఇంకా డబ్బులు ఇవ్వకపోతే పని చేయొద్దు అట్లా.
ఇంకెవరైనా అధికారులు డీసీ కానీ ఎవరైనా
నాకు ఇప్పటి వరకు అయితే నా దగ్గరికి ఎవరు రాలేదు. ఎందుకంటే ఎవరైనా
అంటే ఏమని బెదిరించింది ఫస్ట్ మిమ్మల్ని?
ఏం లేదు, 2,50,000 2 లక్షలు ఇస్తే నీకు బిల్ రాస్తా, లేకపోతే నేను రాయను అన్నది.
వస్తుందమ్మా. ఓకే ఓకే. మీ పేరేంది?
నా పేరు రామరెడ్డి.
26 లక్షల రూపాయల బిల్లుని శాంక్షన్ చేయడం జరిగింది. మిగతాది 2.5 లక్షల రూపాయలు అట్లాగే పెండింగ్ పెట్టారు. దానికోసం అని చెప్పేసి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న స్వరూప గారు తను ఈ ఒకటి ఇంతకుముందు ప్రాసెస్ చేసినందుకు, తర్వాత మళ్ళా ఈ యొక్క 2.5 lakhs rupees ఏదైతే ఉందో అది ప్రాసెస్ చేయడానికి 1,50,000 రూపాయలు డిమాండ్ చేసింది అనమాట లంచంగా. అట్లయితేనే ఇక మిగతా 2.5 లక్షల రూపాయలది నేను ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తాను, లేకపోతే చేయను అని చెప్పేసి చెప్తే అతను విధిలేక మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది. 1.5 లక్షలు ఇచ్చుకోలేనమ్మా, కొంచెం తగ్గించానంటే 1,20,000 రూపాయలకి తను ఒప్పుకుంది. తర్వాత మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని యొక్క కంప్లైంట్ని కేసు నమోదు చేసుకున్నాము. చేసుకుని ఈరోజు 1,20,000 రూపాయలు ఇస్తున్నప్పుడు ఆఫీస్ ప్రాంగణంలోనే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.